హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా వంగ తోట, దాని విషయాలు, విశేషాలు, ఎప్పుడు వేసుకోవచ్చు, ఎన్ని రోజులకి కాపు వస్తుంది, కామన్ పెస్ట్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇవంతా మా అమ్మ మాటల్లో విందాము అనుకుంటే ఆమె నేను మాట్లాడను అని చిన్న చిన్నగా చెప్తా ఉంది. మిగతా టైంలో మాత్రం నోరేసుకొని సూర్యకాంతం పడినట్టు అందరి మీద పడుతుంది. చూసారా, అదే మా ఇల్లు. సర్లేండి, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లోని వీడియోస్ని మొదటిసారి చూసేవాళ్ళు, మరోసారి చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రొసీజర్ ఏంటంటే, మొదట నారుమడిని శుభ్రం చేసుకొని గింజలు ఒకటొకటిగా నాటుకుంటారంట. తర్వాత తడి చూసుకుంటూ కలుపు లేకుండా నీళ్లు చల్లుకుంటూ ఉండాలి. 1 వీక్కి మొలకలు రావడం స్టార్ట్ అవుతుంది. తర్వాత గింజలు వేసిన 40 రోజులకి సపరేట్గా వేసుకునే దానికి వస్తాయంట.
గింజలు వేసుకున్న తర్వాత దాంట్లో కలుపు లేకుండా నీళ్ళు చల్లుకుంటా ఉంటే తర్వాత 40 రోజులకి వేసేదానికి వస్తుంది.
అప్పుడు చెట్టుకి చెట్టుకి 2.5 అడుగు దూరం పెట్టుకొని మనం వేసుకోవచ్చు ఈ చెట్లని. అదే మనం పాట్స్లో అట్లా పెట్టుకోవాలంటే మా అమ్మ చెప్పింది ఏంటంటే, ఒక పాట్లో ఒకటి పెట్టుకోవడం బెటరు, 2-3 వేసుకున్నా కానీ అవి గ్రో అయ్యేదానికి హెల్ప్ అవ్వదు అనేసి అని చెప్పింది.
నెల తర్వాత మళ్ళీ కాపు వచ్చేస్తుంది. అప్పటి నుంచి మళ్ళీ
అంటే 2 నెలలకి ఇంకా గింజలు వేసిన తర్వాత,
గింజలు వేసిన తర్వాత 2 నెలలకి
గింజలు వేసిన తర్వాత 2 నెలలకి కాపు స్టార్ట్ అవుతుందంట. 2 నెలల నుంచి 6 నెలల వరకు. ఇవి స్టార్ట్ చేసింది డిసెంబర్లో, గింజలు వేయడం స్టార్ట్ చేసింది డిసెంబర్లో స్టార్ట్ చేశారు. ఇప్పుడు మేలో కూడా ఇంకా కాపు బాగానే వస్తూ ఉంది. ఈ వంకాయలు వత్సల బ్రీడ్ అంట. సో అవి తీసుకొచ్చి వేశారు. ఇట్లాంటి తెల్ల వంకాయలు మా సైడే, అంటే నెల్లూరు సైడే ఎక్కువ చూశాను నేను. ఈవెన్ బెంగళూరులో దొరకనే దొరకలేదు ఎప్పుడు కూడా. ఇవి చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ తాలింపుకి కానీ గుత్తొంకాయ కానీ చాలా టేస్ట్ వస్తుంది వీటితో. కానీ ఇంకా బెంగళూరులో దొరికేటువంటి మనకు పర్పుల్ వంకాయలు కానీ అవి కొంచెం గట్టిగా ఉంటాయి. అవి కుక్కర్లో పెడితేనే బాగా అవుతాయి అన్నమాట. ఇవి నార్మల్ పాత్రలోనే ఉడకపెట్టుకోవచ్చు. ఇంకా ఎరువు విషయానికి వస్తే మా రైతు మాటల్లో
మామూలుగా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే మనం పేడ ఎరువే సరిపోతుంది. కాకపోతే నీళ్ళు వారానికి ఒకసారి నీళ్ళు పెట్టుకుంటూ ఉండాలి,
రోజు అవసరం లే.
రోజు అవసరం లే.
ఇక పెస్ట్స్ విషయానికి వస్తే వీటిలో ఎక్కువగా కాండం తొలుచు పురుగు ఒకటిను, కాయల్లో పుచ్చొచ్చేటువంటిది ఒకటి, అట్లా 2 రకాలు ఉంటాయంట. ఇది చిన్న ఏరియాలోనే వేశారు కాబట్టి నీమ్ ఆయిల్తోనే మేనేజ్ అయిపోతుంది. లేదు మనం పొలంలో ఒక హాఫ్ ఎకరా కానీ 1 ఎకరా అట్లా వేసుకునే పని అయితే మోనోక్రోటోఫాస్ యూస్ చేస్తారంట. ఇంకా ఈ లీవ్స్లో వచ్చే ఇష్యూస్ ఉంటాయి కదా, లైక్ ఆకులు పసుపుగా అయిపోవడము అట్లాంటివి, అవంతా ఎరువుతోనే, పేడ ఎరువుతోనే సరిపోతుందంట. లేదు అంటే ఎన్పికే ఎరువులు ఈక్వల్ రేషియోస్లో ఉండేటివి అయినా యూస్ చేసుకోవచ్చు అని చెప్పింది. ఎంత మా కేజీడా?
మా అమ్మ వాళ్ళేమో ఇవి కేజీ 40 రూపాయలకి అమ్ముతారంట. పొద్దున ఇద్దరు వచ్చారు. మా బచ్చే గ్యాంగ్ చూడండి, మేమేస్తాం మేమేస్తామని పరిగెత్తుకుంటూ వస్తారు. మాది కొంచెం పెద్ద ఊరే, దగ్గర దగ్గర వాళ్ళంతా ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. అమ్మ వాళ్ళు అంగడికి కూడా వేస్తారు ఇవి. సో ఇవాళ 2 కేజీలు ఇంటి దగ్గర, 4 కేజీలు అంగడికి వేసి పంపించారు. ఇవాళ వచ్చిన ఆదాయం మా బచ్చే గ్యాంగ్ల ఐస్ క్రీమ్కి సరిపోయింది కరెక్ట్గా. ఇవండి మా వంగతోట విషయాలు, విశేషాలు. ఈ video మీకు నచ్చిందా? నచ్చితే ఓ లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాము. అన్నట్టు మర్చిపోయాను, మీ ఊర్లో వంకాయలు ఎంత రేటు ఉన్నాయో కామెంట్ చేయండి. ఉంటాను.